ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో నిర్వహించే బోనాలకు వరంగల్లోని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ శ్రీమతి కొండా సురేఖకు ఆహ్వానం అందించారు. ఈ మేరకు ఆలయ ఈఓ మోహన్ రెడ్డి, అర్చకులు మంత్రి నివాసం నందు మర్యాదపూర్వకంగా కలిశారు.
సుమంగళీర్యం
సౌభాగ్యమస్యై దత్తాయాధాస్వం విపరేతనా
యోపాం పుష్పం
వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అభివస్రా
అభిచంద్రాభర్తవేనో యన్నాన్ రతినో దేవ సోమా.
సాంగ్రహదేశ్యాయ
ఇమాం జనతాగుం సంగృహ్ణానీతి ద్వాదశారత్తి.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారికి స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆదివారం ఇరవై ఒకటి ఏడు ఇరవై ఇరవై నాలుగు బోనాల పండగ మరియు ఆషాఢ బహుళ పాడ్యమి సోమవారం ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై నాలుగు రంగం కార్యక్రమం జరుగును. కావున విశేషమైన ఈ రోజులలో అత్యంత వైభవముగా నేత్ర పర్వముగా జరిపించు ఈ పండగ మహోత్సవములో తమరు పాల్గొని అమ్మవారిని దర్శించి ఆశీర్వాదం పొందగలరని మనవి. శ్రీ అమ్మవారి గజాధిరోహణ మహోత్సవము ఇరవై ఏడు ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు జరుగును. శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి లోక కళ్యాణార్థమై బోనాల మహాహారతి సమర్పణ మహోత్సవము జరుగును. ప్రజల శ్రేయస్సు కోరి ప్రతి ఏటా వైభవముగా జరుపబడే ఇట్టి బోనాల మహోత్సవంలో తెలంగాణ ప్రభుత్వం ద్వారా మహాకాళి అమ్మవారికి బోనాల మహాహారతి సమర్పించుటకు తమరు సకుటుంబంగా ఇచ్చేసి శ్రీ అమ్మవారి దివ్యానుగ్రహం పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం.
శ్రియం వర్ధిష్య.
ఆయుష్యమారోగ్యమావిధాశోభానం మహీయతే.